పెళ్ళై 3 మంత్స్ అవుతుంది సార్.
ఉమ్.
కానీ అప్పటి నుంచి మాకు సమస్యలు తను సృష్టిస్తూనే ఉంది. అప్పటి నుంచి మాకు సమస్యలు తను సృష్టిస్తూనే ఉంది. మా రూమ్లోకి వచ్చేస్తుంది, కిటికీ ఓపెన్ చేసి తొంగి చూస్తుంది, మధ్య మధ్యలో డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది, మధ్య మధ్యలో డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
నాకు అనుమానం కలిగి నేను అలాగా చూసాను ఒకరోజు. నాకు అనుమానం కలిగి నేను అలాగా చూసాను ఒకరోజు.
ఎవరన్నా అమ్మతో డిస్కషన్ చేస్తారా బ్రదర్ అలాంటివి? ఎవరన్నా అమ్మతో డిస్కషన్ చేస్తారా బ్రదర్ అలాంటివి?
బెడ్రూమ్ విషయాలన్నీ తీసుకెళ్ళి వాళ్ళ అమ్మకు చెప్తుంటాడు. బెడ్రూమ్ విషయాలన్నీ తీసుకెళ్ళి వాళ్ళ అమ్మకు చెప్తుంటాడు. మా ఆయనతో పడుకోవచ్చు కదా అంటుంది. మా ఆయనతో పడుకోవచ్చు కదా అంటుంది.
బద్మాష్ మాట మాట్లాడుకో, బద్మాష్ మాట మాట్లాడుకో.
నా కొడుక్కి మరి ఆ పిల్లోడు లోటుపాట్లు ఉన్నాయి, ఒకళ్ళు వదిలేసిపోతే ఆడి గతి ఏటి బాబు? మరి ఆ పిల్లోడు లోటుపాట్లు ఉన్నాయి, ఒకళ్ళు వదిలేసిపోతే ఆడి గతి ఏటి బాబు?
వాళ్ళ అమ్మ చెప్పిందే వింటాడు.
అన్నీ మంచిగా చెప్తారండి.
వాళ్ళ అమ్మ పంపిస్తేనే రూమ్లోకి వస్తాడు.
మీ అమ్మ పంపిస్తే రూమ్లో పోతావా?
అన్నీ మంచిగా చెప్తారండి.
వాళ్ళ అమ్మ చెప్పిందే వింటాడు. వాళ్ళ అమ్మ పంపిస్తేనే రూమ్లోకి వస్తాడు.
మీ అమ్మ పంపిస్తే రూమ్లో పోతావా?
మా అమ్మగారు ఏది చెప్తుందండి. మా అమ్మగారు ఏది చెప్తుందండి.
నీ మొగుని కాడ బండ పెడతావు నీ కోడల్ని, నీ మొగుని కాడ బండ పెడతావు నీ కోడల్ని. విడాకులు ఇచ్చిపోతుంది, విడాకులు ఇచ్చిపోతుంది. Hi friends, welcome to my channel. నేను మీ venkat. ఈ రోజు వచ్చేసి మనం మెహదీపట్నంలో ఉన్నాం. మనతో పాటు ఒక ఫ్యామిలీ ఉంది. వాళ్ళ సమస్య ఏంటో వాళ్ళ మాటల్లోనే విందాం. నమస్తే అమ్మా.
నమస్తే సార్, నా పేరు లక్ష్మి సార్.
ఏం పేరమ్మా మీ పేరు? లక్ష్మి. మీ పేరమ్మా?
నా పేరు రాణి అండి.
రాణి. మీ పేరు బ్రదర్?
రాజు అండి.
రాజు. ఏంటమ్మా మీరన్నా కాల్ చేసింది?
అవునండి, నేనే కాల్ చేశాను.
ఏంటమ్మా మీ సమస్య?
నా సమస్య అంతా అత్తయ్య గారితోనండి.
మీ అత్తయ్య గారితో మీకు సమస్య.
అవునండి.
ఓకే, ఏంటి?
మాకు పెళ్ళై 3 మంత్స్ అవుతుంది సార్. కానీ అప్పటి నుంచి మాకు సమస్యలు తను సృష్టిస్తూనే ఉంది. అప్పటి నుంచి మాకు సమస్యలు తను సృష్టిస్తూనే ఉంది.
మీది love మ్యారేజా arrange marriage?
Arrange marriage అండి.
Arrange marriage, okay.
అది ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదండి.
ఏమైందమ్మా అంతకన్నా ఏడుస్తున్నావు?
అసలు మమ్మల్ని మేము కలిసి ప్రేమగా ఎప్పుడు కలిసి కూర్చొని తిన్నది కూడా లేదు సార్. ఒకరినొకరు తినిపించుకోవాలి. కొత్తగా పెళ్ళయిందంటే ఎలా ఉంటుంది మీకు తెలుసు కదండి. కానీ అవన్నీ ఏమి మా అత్తయ్య చేయనివ్వట్లేదు. మా రూమ్లోకి వచ్చేస్తుంది, కిటికీ ఓపెన్ చేసి తొంగి చూస్తుంది, మధ్య మధ్యలో డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది, మధ్య మధ్యలో డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది.
కాదమ్మా, ఇప్పుడు ఆమె మీ కోడలే కదా, అతను మీ అబ్బాయే కదా.
అవును. అవును.
ఇప్పుడు ఆ బెడ్రూమ్లోకి వెళ్ళి తొంగి చూడడం, ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టడం ఎందుకమ్మా ఇట్లా ఎందుకు చేస్తారు?
ఎందుకంటే బాబు వాళ్ళకి పిల్లలు పుట్టలేదండి అన్నాలోనని.
అంటే పెళ్ళి ఎన్ని రోజులు అవుతుందండి?
3 మంత్స్‌కే పుడతారా సార్?
3 మంత్సే కదా.
అవునండి. నాకేమో పిల్లలు మనవరాలు మనవల్ని ఎత్తుకోవాలని కోరికగా ఉంది.
పుడతారు కదా టైం.
వాళ్ళకేమో పక్కింటి వాళ్ళు అమ్మాయి పెళ్లి చేస్తే వెంటనే నెల తప్పి పిల్లోడు కడుపున పడ్డాడు. వాళ్ళకి పిల్లోడు కడుపుతో ఉంది.
అందరికి వెంటనే అయిపోతాయి సార్.
అలాగే నా కోళ్ళ కూడా నీళ్లు పోసుకోవాలని నాకు ఉంటది కదా బాబు. అందుకని వాళ్ళు ఇష్టంగా ఉంటున్నారో లేదో అని.
అట్లని కాదమ్మా, ఇప్పుడు పెళ్ళి 3 మంత్స్ అయింది కదా, ఓ 3 years 4 years అయితే కాలే కదా. నువ్వు ఎందుకు వాళ్ళ బెడ్రూమ్లోకి తొంగి చూస్తున్నావు? దాని గురించి నేను అడుగుతున్నా.
ఏదో వాళ్ళు మంచిగా ఉంటున్నారో లేదో, దూరం దూరంగా ఉంటున్నారో అని అనుమానం వచ్చింది బాబు. నాకు అనుమానం కలిగి నేను అలాగా చూశాను ఒకరోజు. నాకు అనుమానం కలిగి నేను అలాగా చూశాను ఒకరోజు. అప్పటి నుంచి ఇగో చూశానని ఇంకో లొల్లి పెడుతుంది బాబు.
నువ్వు వాళ్ళ సంసారంలోకి నువ్వు చూడడమే తప్పు. నీకు డౌట్ వస్తే ఎందుకు డౌట్ వచ్చింది?
నా కొడుకు కొంత అమాయకుడు బాబు, వాడికి ఏమైనా సరే తెలుస్తుందో లేదో అనేసి ఆడు
అమ్మా కన్న తల్లివి నువ్వు అట్లా మాట్లాడొద్దు. అట్లా చూస్తారా?
చూడకపోతే నాకేం తెలుస్తుంది బాబు.
ఏం తెలిసేదేందమ్మా, నువ్వు అట్లా చూసినది తప్పు.
కొడుకు కొంచెం అమాయకుడు, ఆవిడ కొంచెం గడిచింది, నా బిడ్డ ఏమైపోతాడో అని నాకు భయం ఉంటుంది కదా బాబు, అందుకని నేను చూసుకుంటున్నానండి.
కాదమ్మా, ఇంతేనా ఈమెది? ఇదేంది
లేదు సార్. బయటకొచ్చాక కూడా ఆయనని అడగరానివన్నీ అడుగుతుంటే ఆయన కూడా అమాయకంగా అన్నీ చెప్తుంటాడు.
కాదు బ్రదర్, ఇప్పుడు బెడ్రూమ్లో మీ ఇంట్లో మీ భార్య భర్తలు మీరు ఏం చేసుకుంది, మీ అమ్మతో ఎట్లా డిస్కషన్ చేస్తున్నావు?
బెడ్‌రూమ్ విషయాలు అడుగుతారా అలా?
అలా ఏం లేదండి.
ఎవరన్నా అమ్మతో డిస్కషన్ చేస్తారా బ్రదర్ అలాంటివి? ఎవరన్నా అమ్మతో డిస్కషన్ చేస్తారా బ్రదర్ అలాంటివి?
అమ్మ మంచి చెడ్లన్నీ బాగా చూస్తుందని.
మంచి చెడులు అవి వేరే బ్రదర్. ఇప్పుడు మీ ఇద్దరి మధ్యలో విషయాలు మీ అమ్మకి ఎందుకు చెప్తున్నావు? భార్య భర్తల మధ్య విషయాలు
మా ఇద్దరి మధ్యలో ఏం చెప్పట్లేదండి. మా ఇద్దరి మధ్య జరిగేవి ఏం చెప్పట్లేదు.
చెప్తున్నా కదా, చెప్తున్నా అంటుంది కదా.
చెప్తున్నాడు.
అలా ఏం లేదండి.
అడుగుతది. మా అత్తయ్య అడుగుతది. ఈయన మంచిగా కూర్చొని చెప్తుంటాడు.
మా అమ్మ మీద ఏవో ఏవో చెప్తుంది ఈవిడ అంతే.
ఏ విషయాలైనా చెప్పుకో బ్రదర్, మీ ఇద్దరు సంసారం అయిన విషయాలు చెప్పొద్దు.
లేదండి, మా అమ్మ గురించి మేము ఏం చెప్పుకుంటలే. ఈవిడ ఏదో కల్పించి చెప్తున్నారు అంతే.
లేదండి.
కాదు, ఈ రోజు ఈ రోడ్డు మీద తీసుకొచ్చి ఈడ మాట్లాడుతున్నారు అంటే నీ వల్లనే కదా మెయిన్ కారణం. ఇప్పుడు నువ్వు ఏదో ఏందమ్మా ఈయన ఇప్పుడు ఏంది, ఈయన నీతో మంచిగా ఉంటుండా
లేదండి.
వాళ్ళ అమ్మ ఎంత చెప్తే అంతే సార్.
అంటే?
ప్రతి బెడ్‌రూమ్ విషయాలన్నీ తీసుకెళ్ళి ఆళ్ళ అమ్మకి చెప్తుంటాడు. బెడ్‌రూమ్ విషయాలన్నీ తీసుకెళ్ళి ఆళ్ళ అమ్మకి చెప్తుంటాడు.
అలా ఏముండదు సార్. మా అమ్మ చాలా మంచిదండి.
పైగా
కాదమ్మా చెప్తాడు అట్లే
ఏం చెప్తాడు బాబు, ఎలాగుంటున్నావు కోడలతో మంచిగా ఉంటున్నావా, బాగా చూసుకో అది ఇదని ఏదన్నా మాట్లాడతాను అనుకోండి, ఆవిడకి ఏదో అనుమానం కలిగేసి మా కుర్రోడిని ఇష్టం వచ్చినట్టు తిట్టి నన్ను ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇంట్లో వంట గట్రా చేయదు బాబు.
కాదు, నువ్వు అట్లా అడుగుతావు, ఆయన ఎట్లా చెప్తాడు? అంతేనమ్మా. ఇప్పుడు మీ
ఏ నేను ఏదో ఒకటి ఆ రాసి రంపాను నేను పెడుతున్నాను అంటుంది బాబు, నన్నే పెడుతుంది బాబు నా కొడుకుని అమాయకుడిని చేసి.
సరే కాదమ్మా, ఇప్పుడు మీ మామయ్య ఏం చేస్తాడు?
ఆయన లారీ తోలుతాడండి. కానీ ఈమె ఇంకో సమస్య ఏంటంటే 3 నెలలకి పిల్లలైతలేరు. మరి మా ఆయనతోని పడుకోవచ్చు కదా అంటుంది. మా ఆయనతోని పడుకోవచ్చు కదా అంటుంది.
ఏందమ్మా నువ్వు కన్నతల్లివేనా?
మరి అవును బాబు.
మీ ఆయనతో కోడల్ని వండబెడతావా?
మరి నా కొడుకుని డాక్టర్ చూపిస్తే నా కొడుకు వాళ్ళ పిల్లలు ఎవరు అంటున్నారు బాబు.
పిల్లలు కాకపోతే ఇప్పుడు ఆ అమ్మాయి జీవితం నాశనం చేసింది కాకుండా నీ మొగునితో ఆమె ఎట్లా పడుకోమంటావు?
మరి మాకు వంశం కావాలి కావాలి బాబు.
వంశం కావాలంటే సాదుకో, ఏమన్నా పిల్లల్ని తీసుకొచ్చి సాదుకో అమ్మా.
వంశం లేకపోతే ఎలాగా? నా కొడుకు డాక్టర్ గారు చెప్పారు నా కొడుక్కి.
నీదే తప్పు అసలు. బద్మాష్ మాట మాట్లాడుకో, బద్మాష్ మాట మాట్లాడుకో. ఎలా దాని ఉన్నావు కాదు.
లేదు బాబు,
ఇప్పుడు నీ కొడుకు పిల్లలు పుట్టరని నీకు తెలుసు, ఆయన పెళ్ళేట చేసినావు
అప్పుడు తెలుదు బాబు. మొన్న డాక్టర్ దగ్గర తీసుకెళ్తే ఇలాగని చెప్పారు.
మరి తెలుసుగా. సరే,
చెప్తే మామగారి దగ్గర పండు పిల్లలు పుడతారు, బయట ఏదైనా తప్పు చేస్తే ఆక్షేపణ అయిపోతావు అని చెప్పాను బాబు.
ఎంత ఎంత నువ్వు ఎంత మంచిది అనుకుంటు నువ్వు చెప్పింది.
నా సంసారం ఇంట్లో గుట్టుగా ఉందామని ఏదో చెప్పుకున్నాను పెద్దదాన్ని,
మరి అప్పుడు ఆ అమ్మాయి పోయి వాళ్ళ ఇంట్లో చెప్పుకుంటే ఎంత గొడవలు అయితే
ఏదో కలిసిపోయి ఉందాము అని మంచిగా చెప్పాను బాబు.
ఇది మంచిగానా?
ఏంటి కలిసిపోయేది?
ఇదేనా సమస్యకు పరిష్కారం?
మరి మరి ఆ పిల్లోడు లోటుపాట్లు ఉన్నాయి, ఒకళ్ళు వదిలేసిపోతే ఆడి గతి ఏటి బాబు? మరి ఆ పిల్లోడు లోటుపాట్లు ఉన్నాయి, ఒకళ్ళు వదిలేసిపోతే ఆడి గతి ఏటి బాబు?
వదిలేసిపోతుంటే అది నీ ఇష్టం, నీ ఇంటి సమస్య.
నా ఇంటి సమస్య కనుకే నేను గుట్టుగా ఇంట్లో పెట్టుకుందామని అడిగాను బాబు.
ఏయ్
నేను ఏదో పెద్ద మనిషితో నేను అడిగానండి, మీరు నన్ను తప్పు పడితే పట్టండి బాబు.
మాట్లాడక, ఎక్కువ మాట్లాడక ఇంకా. ఏ నీకు తెలియదా ఇప్పుడు నీకు పిల్లలు పుడతారు పుట్టరు నీకు తెలియదు బ్రదర్?
మా అమ్మ ఏది చెప్తుందండి, మా అమ్మగారు పుట్టరని చెప్పారు.
ఏయ్ పిచ్చోని వారేమన్నా చిన్నపిల్లగాడు వస్తుంటే ఇవాళ రేపు ఆయన తెలివి అనుకుంది. ఏ మా అమ్మ ఏం చెప్తా అదే చేస్తా, మా అమ్మ ఏం చెప్తా అంటే మీ అమ్మ పడుకోవద్దు అంటది, సంసారం చేయొద్దు అంటది, అట్లనే ఉంటావా?
మా అమ్మగారు
వింటాడు సార్. వాళ్ళమ్మ చెప్పిందే వింటాడు.
అన్నీ మంచిగా చెప్తారండి.
వాళ్ళమ్మ పంపిస్తేనే రూమ్‌లోకొస్తాడు.
మీ అమ్మ పంపిస్తే రూమ్లో పోతావా?
అన్నీ మంచిగా చెప్తారండి.
వాళ్ళమ్మ చెప్పిందే వింటాడు. వాళ్ళమ్మ పంపిస్తేనే రూమ్‌లోకొస్తాడు.
మీ అమ్మ పంపిస్తే రూమ్లో పోతావా?
నేను మా అమ్మగారు ఏం చెప్తుందో చేస్తాను.
ఏయ్ ఎవరు వీడు? ఏం చదువుకున్నావు?
డిగ్రీ అయింది.
డిగ్రీ చదివినావు, చదువు ఎందుకని నీ చదువు బొంద పెట్టకు, ఫాల్తుగానే ఉన్నావు. ఏ మా అమ్మ చెప్తే చేస్తా, మా అమ్మ చెప్తే చేస్తా, ఏం చెప్తే చేస్తావు?
అన్నీ ఆవిడ మంచిగా చెప్తారండి, తెలివి చెప్పట్లేదు.
ఏం చెప్తారు మీ డాడీ కాడ అంట నీ భార్యను బండ పెడతావా, పడుకోమంటావా?
మా అమ్మగారు అన్నీ ఆలోచించే తీసుకుంటారు కదండి.
ఇది సార్ ఇలా మాట్లాడు.
నువ్వు ఇటు రా మొక్కసారి, ఇట్రా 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 నువ్వు అటు అమ్మ, అటు ఇట్రా. ఏంట్రా నీ భార్యని పడుకోబెడతావా?
నేను మా అమ్మగారు ఏది చెప్తుందండి. నేను మా అమ్మగారు ఏది చెప్తుందండి.
ఏంటి ఏంటి సైలెంట్గా ఉండు. మీ అమ్మ ఏమంటుందో అర్థమవుతుందా నీకు? మతి ఉందా? ఇప్పుడు నీ భార్యనంట మీ డాడీ ఉండి చూసినా మీ డాడీ దగ్గర పడుకో పెడుతుందంట, పడుకోనిద్దామా? పడుకో, ఓకేనా నీకు కూడా?
ఓకేనా?
ఆ!
ఎవరు మీ డాడీనా లైన్లో?
హ్మ్. అవునండి.
ఎరే నువ్వు తెలియకల్లోనువా తెలివి తక్కువనువా ఏంద్రా నువ్వు? ఇప్పుడు అంతా మీ డాడీ ఎందుకు వినాలే?
చూసారా సార్ కాల్ చేసి ఎలా వినిపిస్తున్నాడో అన్నీ?
అంటే ఆయనకు తెలియదు కదండీ ఇక్కడ ఏం జరుగుతుందనేది.
కాదు, ఇప్పుడు నీకు ఓకేనా? నీ భార్య మీ డాడీతో పడుకోవడం నీకు ఓకేనా?
మా అమ్మగారు చెప్పారని నేను వినమంటున్నాను. మా అమ్మగారు చెప్పారని నేను వినమంటున్నాను.
ఏ సరే, ఓకే, నీకు ఓకే కదా?
అవును.
సరే, మీ మమ్మీ ఇంకొంతటి పడుకుంటే నువ్వు పక్కన ఉండి చూస్తావా? ఏం కదా?
చూడండి. చూడండి.
అసలు నీకు కోపం రోషం రాదురా?
చూడండి.
మరి ఇది ఎట్లా చూస్తావు? నీ భార్యని ఇంకో మీ సొంత మీ నాన్నకన్నా పడుకోమంటుంది కదా? ఇది తప్ప కరెక్టే, మంచిదేనా?
తప్పేనండి.
కాదమ్మా, ఏందమ్మా నీది, నీ సంగతి ఏం చెప్పు.
బాబు నా సంసారం ఇదిన పడిపోద్ది బాబు. నా కొడుకు అలాంటోడని తెలిస్తే నా కోడలు వదిలేసిపోతే మా సంసారం ఉండదు బాబు.
ఇప్పుడు అమ్మాయికి తెలిసింది కదా.
మా కుటుంబం అంతా ముంతాగి చావాలి బాబు.
మీకు
నా కొడుకుని వదిలేసిపోతేనే.
మరి నువ్వు చేసిన పనికి అమ్మాయి మందు తాగాల్సి వస్తుంది.
నేను చచ్చిపోవాలి.
మేము గుట్టుగా ఉందామని ఏదో చెప్పుకున్నాను బాబు, మాకు వంశం కావాలని.
మీ ఇంట్లో చెప్పినావమ్మా?
చెప్పలేదు సార్. చెప్తే పెద్ద గొడవలయిపోతాయి.
కాదు, ఇప్పుడు మీ అబ్బాయి తప్పు ఉంది, అమ్మాయి జీవితం నాశనం. సరే, లేకపోతే ఒక పిల్లగాన్ని వీళ్ళిద్దరిని ఒప్పించుకొని ఒక పిల్లగాన్ని తీసుకొచ్చుకొని సాదుకోవాలి, లేదంటే ఏదైనా చేసుకోవాలి. అంతేగాని నీ మొగుని కాడ బండ పెడతావు నీ కోడల్ని, నీ మొగుని కాడ బండ పెడతావు నీ కోడల్ని.
పెంచుకుందామంటే వద్దంటుంది బాబు.
నువ్వు అడిగినావమ్మా?
బయట వాళ్ళు వద్దంటుంది. మాకు పుడతారు వద్దంటది.
లేదు సార్. అబద్ధం చెప్తుంది. నేను పెంచుకుందామంటే
వద్దంటుంది బాబు.
సరే వద్దనేది కాదమ్మా.
మాకు పెంచుకుంటే
నేను అబద్ధాలు ఎందుకు
ఏ
ఎవరిదో వద్దు మాకు అంటుంది సార్.
చెప్తాను? ఆ అమ్మాయి అన్ని అబద్ధాలు చెప్తుంది బాబు.
నువ్వు తెలుగుగా
లేదు.
మా సంసారం రోడ్డు మీద పడైనా చూస్తుంది బాబు.
మాట్లాడకమ్మా.
నేను ఏదో గుట్టుగా చెప్పుకున్నాను.
ఇప్పుడు సరే ఒక నిమిషం అమ్మా. ఇప్పుడు నీ కోడలు నీ సంసారం బయట రోడ్డు పైన పడేయాలనుకుంటుంది, ఏం పడేసింది చెప్పు?
ఇదిగోండి ఇలాగే మరి మీకు ఇలా ఫోన్ చేసి మిమ్మల్ని అందరు రప్పించి మమ్మల్ని ఇదిలో పెట్టింది కదా బాబు.
ఇంకోళ్ళతో ఏమైనా ఎఫ్ఐఆర్ పెట్టుకుందా? అవును, ఇంకోళ్ళతో. అవునమ్మా, అదే అడుగుతున్నా, ఇంకోళ్ళతో అయితే ఎఫ్ఐఆర్ పెట్టుకోలే కదా. ఇప్పుడు మీ ఆయన ఈ అబ్బాయి పెళ్ళికి పని సంవత్సరానికి పనికి రాడని ఇంకో అబ్బాయిని తీసుకొచ్చి, హలో మాట్లాడి నాకు ఫస్ట్.
లేదండి.
ఇప్పుడు ఈ అమ్మాయి ఏం తెలుగు కళ్ళ అయితే ఏం చేస్తుంది తెలుసా? విడాకులు ఇచ్చిపోతుంది, విడాకులు ఇచ్చిపోతుంది. మరి ఇప్పుడు ఈ అబ్బాయికి పిల్లలు పుట్టరంట, మరి ఒకవేళ మీరు అదేంటంటే మెడిసిన్ వాడతారా లేకపోతే డాక్టర్లను కలుస్తారా?
ఆ! నేను చూపించుకుంటాను.
అది
లేదా వేరే ఎవరినైనా దత్తత తీసుకొనైనా మేము పెంచుకుంటాం గానీ, ఇలాంటివి వద్దు సార్. మా వంశం అలాంటిది కాదు.
అమ్మా ఇలాంటి కోడలు దొరుకుతాయి ఈ కాలంలో నీకు? ఆ కొడుకుని అంత మంచిగా చూసుకొని నేను చూపించుకుంటా, నేను చేయించుకుంటా, నేను ఉంటా అన్న దానికి నువ్వు అసలు మీరు వీళ్ళ ఇంట్లో ఉండకండి, మీ అందరూ ఒకటేనా ఉమ్మడి కుటుంబం?
ఆ! ఒక్క దగ్గరే ఉంటున్నాం సార్.
ఫస్ట్ మీ ఇద్దరు పక్కకి వెళ్ళి ఉండండి, పక్కన వేరే రూమ్.
హ్మ్.
ఏ మీ అమ్మ రూమ్, మీ అమ్మ చెప్తే ఇంట, మా అమ్మ చెప్తేనే అది చేస్తా అన్నావు అనుకో, మూతి పనులు రాలుతాయి ఇంకోసారి, మూతి పనులు రాలుతాయి ఇంకోసారి.
పోలీస్ స్టేషన్ తెలుసా? పోయినా ఎప్పుడన్నా? తొక్క తీస్తారు. ఆడ పోయి ఇట్నే చెప్పినా అనుకో, మళ్ళీ మామూలు కూడా ఉండదు చెప్తున్నా. ఇప్పుడు నువ్వు ఏమని లేకపోతే నువ్వు అమాయకుడు అనాలా తిక్కలో అనాలా నాకు అర్థమైతలేదు. అమ్మ చెప్తే చేసేది ఏందిరా అది సంసారం? మీ అమ్మని అడిగేది ఏంటి?
నా మంచిగా ఆలోచిస్తున్నాను. నా మంచిగా ఆలోచించి చెప్తున్నాను.
మంచి, నీ మంచి అంటే ఏంటో చెప్తా తమ్ముడు. నీ మంచి అంటే నువ్వు తిన్నావా, లేకపోతే ఏమన్నా డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నావా, లేకపోతే వేరే వాళ్ళతో ఏమన్నా ఉంటున్నావా, లేకపోతే నీ భార్య ఇంకోళ్ళతో అన్నా ఉంటుందా, అలాంటివి ఏమన్నా ఉంటే అవి చెప్పుకోవాలి, అవి మాట్లాడుకోవాలి. మీ ఇద్దరు సంసారం చేసుకునేది అవి చెప్పుకుంటారు. వాళ్ళ కన్నతల్లి చెప్పుకుంటారా? కూడా ఫ్రెండ్ కన్నా కూడా చెప్పుకోడు, ఫ్రెండ్ కూడా చెప్పుకోడు, ఒక ఫ్రెండ్ కూడా చెప్పుకోడు బ్రదర్. ఇంట్లో సంసారం నువ్వు తీసుకొని మీ అమ్మకు కన్న తల్లికి ఎట్లా చెప్తావు బ్రదర్? ఇట్లా పడుకున్నావు అట్లా పడుకున్నావు అని చెప్పుకుంటారు వాడనా? ఇట్లా పడుకున్నావు అట్లా పడుకున్నావు అని చెప్పుకుంటారు వాడనా? ఇంకో ఇటును మంచి చెప్తున్నా, మీరు కాక పిచ్చి పిచ్చి నాటకాలు ఆడితే నిన్ను, మీ ఆయనని, నీ కొడుకుని జైలు వేస్తారు. 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు జైల్లో అడక తినాలి నిమ్మలంగా. నీ అంత
వద్దండి బాబు, జైల్లో వేయొద్దండి బాబు.
మరి నువ్వు ఏం, మీరు ఏం కుటుంబం, మీ కుటుంబం ఇట్లుర్రు కాదు. నేను అనేది నువ్వు ఫస్ట్ వాళ్ళిద్దరు సపరేట్ రూమ్ తీసుకొని ఉంటారు బయట. వాళ్ళ సంవత్సరం వాళ్ళు ఏదన్నా కానీ ఒకవేళ మీరు అన్నట్టు ఒక 2-3 సంవత్సరాలు చూడరి, పిల్లలు పుట్టలేదనుకో, అప్పుడు నువ్వు అన్నట్టు ఒక పిల్లగాన్ని తీసుకొచ్చి దత్తత తీసుకొని కానీ మీ ఆయన కాడ పనుకోమని చెప్తావు. పోయి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్తే మీరు ఉంటుందా ఫ్యామిలీ? వాళ్ళందరూ వీళ్ళ ఫ్యామిలీ వచ్చి మీ మీద పడుతుంటారా మీరు చంపితే? వాళ్ళందరూ వీళ్ళ ఫ్యామిలీ వచ్చి మీ మీద పడుతుంటారా మీరు చంపితే? కాదు, ఈ అమ్మాయి నాకు చెప్పింది కాబట్టి ఇప్పుడు ఇదేదో గుట్టుగా అయిపోతుంది. అదే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్తే అమ్మాయికి సారీ చెప్పు, చెప్పు.
మీరే పరిష్కారం చేయండి బాబు.
మేమే పరిష్కారం చేసేదానికైతే మరి ఇను, మరి ఊకటే కంగారు పడతావు బ్రదర్. ఏంది సపరేట్ కాపురం పెడతావా పెట్టవా?
పెడతాను.
బయట ఉంటారా?
ఉంటాను.
మీ అమ్మ చెప్పింది ఏంటవా?
లేదండి, తను చెప్పినట్టుగా బయట ఉంటాను.
ఎవరు చెప్పినట్టు ఏంటో?
నా భార్య చెప్పినట్టు.
నీ భార్య ఏం చెప్తే అది విను. అలాగని కన్నతల్లి చెప్పింది వినొద్దు అని చెప్తలేను. కన్నతల్లి ఏం చెప్తే అది విను. కానీ మీ ఇద్దరు సంసారం గురించి వేరే విధంగా చేస్తే తప్పు కాదు బ్రదర్. మీ డాడీ కాడ వర్కో పెడతా అంట. ఒరే ఇట్లున్నావు నువ్వు.
సరే.
సరే కాదు, పోయి మంచిగా అమ్మ ఇగో నా నెంబర్ ఉంది కదా, మీ ఇద్దరు సపరేట్ ఉండండి.
అందరు
ఒకవేళ ఆమె ఏమన్నా మళ్ళీ తిరస్కారం చేసిన గొడవలు పెట్టినా కూడా నాకు ఫోన్ చేసి చెప్పండి. ఒకవేళ ఆమె ఏమన్నా మళ్ళీ తిరస్కారం చేసిన గొడవలు పెట్టినా కూడా నాకు ఫోన్ చేసి చెప్పండి. మీ ఇద్దరు వెళ్ళండి.
Thanks sir.
Thanks మళ్ళీ
మీ దగ్గరకు వచ్చిన అదే ఆశతో వచ్చిన మీరు పరిష్కారం చేశారు.
ఈ అబ్బాయి నేర్పించుకో, ఈ అబ్బాయికి తెలియనట్టుంది, బయట లోక జ్ఞానం తెలియదు, అన్నీ నేర్పించుకో, నిమ్మలంగా చెప్పుకో, అట్లా కాదు ఇట్లా ఉండాలి ఇట్లా కాదని అట్లా చెప్పుకో అమ్మా. లేదంటే కష్టం ఈ అబ్బాయితో.
సరే సార్.
ఎందుకంటే ఇప్పుడు ఒకవేళ ఈ అబ్బాయికి పిల్లలు పుట్టకపోయినా ఒక 2-3 సంవత్సరాలు మందులు వాడరు, లేకపోతే డాక్టర్లు తిరుగుడు. ఎందుకంటే ఇప్పుడు అట్లా ఏం లేదు, ఏమంటారు, సైన్స్ చాలా అభివృద్ధి చెందింది, చాలా మంది మంచి మంచి డాక్టర్లు ఉంటారు. వెళ్ళండి, సరేనా?
సరే సార్.
ఏం చేస్తాడే ఇప్పుడు? ఏం చేస్తున్నావు? జాబా?
జాబ్.
ఏం జాబు?
కోకా కోలా ఎంజీఆర్గా చేస్తాను.
కోకా కోలా కంపెనీలో. ఓకే, మీరేం చేస్తారమ్మా?
నేను జాబ్ చేస్తాను సార్.
మీరు జాబ్ ఎంత వస్తుంది మీకు? ఎంత వస్తుంది?
వస్తాయి సార్ 10-15 వేలు.
15,000 వస్తుంది. మీకు బ్రదర్?
25,000.
25. మంచిగా ఏముందా? నేను సింగిల్ బెడ్ ఫ్లాట్ తీసుకుని ఇద్దరు హ్యాపీగా బతకొచ్చు.
సరే సార్.
వాళ్ళతోటి ఉంటే ఇప్పుడు నువ్వు ఎదగవు, ఎందుకంటే మీ మమ్మీ నాకు తెలిసిన కాడికి మిమ్మల్ని బయట తిప్పలే. అర్థమవుతుందా?
సరే.
వెళ్ళు తీసుకో, ఇట్లా వెళ్ళమ్మా, దా తీసుకోవా నువ్వే, వెళ్ళు నువ్వుటా. కాదు
చెప్పండి సార్.
కాదమ్మా, ఇప్పుడు వాళ్ళు నీ కొడుకు కోడలు అట్లా చేస్తే ఆ పిల్ల పోయి ఇప్పుడు అమ్మాయి పోయి చెప్పింది అనుకో, వాళ్ళ ఇంట్లో ఏం చేస్తారు?
అవును సార్.
నీ సంగతి ఏంది? అట్లా మాట్లాడచ్చా?
ఏదో బాబు,
ఇప్పుడు నేను కూడా నీ లెక్క నేను రెచ్చగొట్టినట్టు మాట్లాడిన అనుకో, అమ్మాయి పోయి నిజంగా చెప్పింది అనుకో, ఏం చేస్తారు?
ఏదో కంగారులో తప్పుగా మాట్లాడాను.
కంగారులో కాదు, మీది ఏందో డిఫరెంట్గా ఉన్న ఫ్యామిలీ మీద అంతా.
అంతే బాబు. మీరు వచ్చి కళ్ళు తెరిపించారు,
ఏ నిమ్మలంగా మాట్లాడుతారు, ఏం మాట్లాడతారు అర్థం కాదు మళ్ళీ మీకు.
కళ్ళు తెరిపించారు బాబు.
కళ్ళు తెరిపించేది లేదు, ఏం లేదు, నువ్వు వాళ్ళకి దూరంగా ఉండు, అదే కానీ పెద్ద నాకు చేసినట్టు,
సరే బాబు, మీరు చెప్పినట్టే చేస్తాను.
అంతేనా?
అంతే బాబు.
పోగానే వాళ్ళని నిమ్మలంగా ఇవాళ ఉంచుకొని ఈ 2 రోజుల వాళ్ళకి సపరేట్ రూమ్ చూసి వాళ్ళు ఉంచు.
సరే బాబు.
నా కొడుకు నా ఇష్టం నా అని చెప్పినట్టు ఎవరన్నా ఉంటే ఏమనుకుంటారు?
సరే.
ఇవాళ రేపటి ఎట్లుంది సంసారం?
ఏదో తెలిసో తెలియక మాట్లాడాను బాబు, మీరు వచ్చి నాకు కళ్ళు తెరిపించారు బాబు.
నువ్వు ఎంతసేపు నా కొడుకు నా దగ్గర ఉండాలి, నా కొడుకు ఏమవుతుంది? నా కాళ్ళు ఎవరు మొక్కొద్దమ్మా, నా కాళ్ళు ఏమవుతుంది? కానీ పోయి నిమ్మలంగా వాళ్ళతో అయితే ఎప్పుడైనా కొడుకు నీకు ఎప్పుడైనా దూరం అవుతాడు. పెళ్ళి అయిందంటే ఏ తల్లికైనా కొడుకు దూరం అవుతాడు, అది తట్టుకోవాలి.
అదే బాబు, దూరం అవుతాడనే దూరం
పండాలకు పబ్బాలకు వస్తూనే ఉంటారు కదా, నువ్వు లేవు పో, 4 రోజులు పోయి ఉండు వాళ్ళ ఇంట్లో, అంతేగాని మీ ఆయన కాడ ఏం మాట్లాడతావా?
సరే బాబు, తెలియక తప్పు చేశాను, నోరు జారాను బాబు.
మాట్లాడతారా? ఏం తెలియక కాదు. ఇప్పుడు నువ్వు నీకు కొడుకు ఉంది కదా,
అదే తెలిసి వచ్చింది బాబు, మీరు చెప్పారు, కళ్ళు తెరిపించారు.
పోండి అమ్మా పోండి.
సరే నమస్తే బాబు.